లార్డ్, హల్లెలూయా. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. క్రీస్తునందు దేవుని బిడలుగా మీ అందరికీ నిండు వందనాలండి, వందనాలమ్మ. మరి ముఖ్యంగా చంద్రలపాడు మండల దైవ సేవకులు, మరి అందరి పేర్లు నాకు తెలియదు, ఒకళ్ళిద్దరి పేర్లు చెప్పినా అంత పద్ధతి కాదు. పేరు పేరు వరుసన దైవజనులందరికీ నిండు వందనాలండి. ఇటువైపు కూడా సేవకులు సేవకులు అంటున్నారు, వారందరికీ కూడా నిండు వందనాలు. మరి నిర్మలరావు గారికి కూడా నిండు వందనాలండి. ఎందుకంటే నా చిన్నప్పుడు మరి ఆయన అట్లాగే ఉన్నాడు, ఏంటో నాకు అర్థం కాలేదు రహస్యం. హల్లెలూయా. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పాస్టర్ గారు నిర్మలరావు గారు వస్తుండేవాడు. చాలాసార్లు నేను సనుక్కున్నాను చిన్నప్పుడు. ఎందుకంటే ఉన్న నెయ్యి అంతా ఆయనకేసి పెట్టిద్ది మా అమ్మమ్మ. ఎవరి పొద్దుగూకులు వచ్చి తింటున్నాడు అనుకునేవాడిని నేను రియల్గా. అవును కదా, మా అమ్మమ్మ జాగ్రత్తగా దాచిపెట్టి పెసరపప్పు వేసి పెడతా ఉండేది. అందుకని పాస్టర్లు తింటారు అనుకునేవాడిని, కానీ నేనే పాస్టర్ని అవుతాను అనుకోవాలా. తగ్గించు. హల్లెలూయా. దేవుని కృప. మా అమ్మమ్మ అప్పుడు చేసిన చిన్న ఆమె చూపిన బుద్ధి మా స్థితిగతులను దేవుడు మార్చాడు. హల్లెలూయా చెప్పగలరా? మంచిది. వాస్తవంగా బ్రదర్ ఇందాక నుంచి ఈ ఊరితో ఉన్న అనుబంధం అనుబంధం అంటున్నాడు. అనుబంధం అంటే మరి ఈ ఊరితో ఉంది. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళది ఈ ఊరే. అంటే ఏం వాళ్ళు ఏం పెద్ద ఉన్నోళ్ళు ఏం కాదు, కానీ ఆ రోడ్డు పక్కన అది సినిమా హాల్ ఉంటుంది కదా, ఆ పక్కన వరుస ఇల్లు ఉండేవి, కొన్ని ఇల్లు హై స్కూలు పక్కన ఎదురుగా. ఆ ఇళ్లల్లో బ్రదర్ ఏలియా గారు వాళ్ళ ఇల్లు కూడా ఉందంట, నాకు తెలియదు అప్పుడు. అది ఆ లైన్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఉండేది. అప్పుడు మాది కేతనకొండ కాబట్టి అప్పుడప్పుడు మేము ఇక్కడికి వచ్చి మా అమ్మమ్మ దగ్గర ఉండి వెళ్తూ ఉండేవారు. ఈ ఊరంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళ ఊరంటే అందరికి ఇష్టం కదా. హల్లెలూయా. అందుకని ఆ ఇష్టం మీద 2006లో మీకు ఎవరికి నేను తెలియదు, కానీ 2006లో ఈ ఊరికి సువార్త ఏదైనా నా వంతు నేను చెబుదామని వచ్చి స్కూల్లో మీటింగ్ పెట్టాం. అది జూన్ 1, 2 అట్టుంది. 2 రోజులు పెట్టాం. ఎవరైనా ఉన్నారు అప్పుడు? ఎవడు పట్టించుకునేటప్పుడు వచ్చారు. నువ్వు ఉన్నావా? ఇక్కడ ఎవరు లేరా? 2006లో లేరులా ఎవరు? ఈ మధ్య పుట్టారా? హల్లెలూయా. 2006 అంటే మన 19 ఏళ్ళు అవుతుంది. ఆ తర్వాత నా పరిస్థితులన్నీ తారుమారు.